ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని గిరిజన కాలనీ మిట్ట మీద బుధవారం నాడు వేమిరెడ్డి నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం చేస్తూ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు అసెంబ్లీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పొన్నెబోయిన చెంచు కిషోర్, మునగాల రంగారావు, పేడూరు రామచంద్రయ్య, కనకలూరు ఉదయకుమార్, బీజేపీ నాయకులు లేబూరు రాజేందర్ రెడ్డి, తిరపనపాటి వెంకటేశ్వర రెడ్డి, పేడూరు కిరణ్ కుమార్ రెడ్డి, నెట్రంబాక శివప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇందుకూరుపేట మండలం.
ఇకపోతే వాలంటీర్స్ని రిజైన్ చేయమని పోయినసారి చాలా ప్రెషర్ ఎక్కువ పెట్టారని చెప్పి అంటున్నారండి. కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో రిజైన్ చేయాల్సి వచ్చింది. మేము చెప్పేది ఒకటే, మీరు రిజైన్ చేయకండి. ఇప్పుడు కూడా ఒకవేళ మీకు ఆ, బాబు గారు రేపు సూపర్ సిక్స్ పథకాలన్నీ వాళ్ళ చేతే అందిస్తామని అంటున్నారు. వాళ్ళ జీతాలు కూడా డబుల్ చేస్తున్నారు. వాళ్ళు వాలంటీర్స్ మాట్లాడితేనే వాళ్ళ వాళ్ళే చెప్తున్నారు, ఏమ్మా వైసీపీ వాళ్ళకి ఫేవర్ చేసి టీడీపీ వాళ్ళకి చేయకుండా ఉండడం కరెక్టేనా అంటే, కాదు మేడం, అది కరెక్ట్ కాదు, కానీ మేమేం చేయలేని పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. అమ్మగారి నాన్నగారి ఆధ్వర్యంలో చాలా మంది వాలంటీర్స్ వచ్చి మన పార్టీలో కూడా చేరున్నారు. ఎవరన్నా ఇంకా ఉంటే వాళ్ళకి మంచికి సపోర్ట్ చేయాలనుకుంటే తప్పకుండా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి కలవచ్చని చెప్తున్నారు.